Hi friends, welcome to Tollywood report channel. Icon star Allu Arjun కూడా ఇప్పుడు ఒక వరల్డ్ క్లాస్ సినిమా చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇండియన్ సినిమా లెవెల్లో హాలీవుడ్ స్టైల్ మేకింగ్ తో వచ్చే ఈ సినిమా మీద అభిమానులు మాత్రమే కాదు, మొత్తం ఇండస్ట్రీ దృష్టి పడిపోయింది. ఇప్పటికే భారీ అంచనాలను సెట్ చేసుకున్న ఈ చిత్రాన్ని సౌత్ ఇండియా యొక్క టాప్ మాస్ డైరెక్టర్ అట్లీ తెరకెక్కిస్తున్నాడు. ఇక ఈ సినిమా కోసం allu arjun ఏ స్థాయిలో కష్టపడుతున్నాడో చూస్తే నిజంగానే ఆశ్చర్యం వేస్తుంది. షూటింగ్ సైలెంట్ గా చేస్తూనే బన్నీ తన లుక్ పై, బాడీపై, స్టైల్ పై ఒక చిన్న కాంప్రమైజ్ కూడా చేయకుండా రోజుకు గంటల కొద్దీ వర్కౌట్ చేస్తున్నాడు. మేకర్స్ కూడా ఎలాంటి లీక్స్ బయటికి రాకుండా షూట్ ని చాలా సైలెన్స్ గా నిర్వహిస్తుండడంతో ఈ సినిమా మొత్తం ప్యాకేజ్ ఎలా ఉంటుందో అనే ఆసక్తి మరింత పెరిగిపోయింది. ఇటీవలే జిమ్ లో తీసుకున్న ఒక ఫోటో, అది కూడా తన ఫోన్ వాల్ పేపర్, అదే సోషల్ మీడియాలో ఒక్కసారిగా వైరల్ అయిపోయింది. ఆ పిక్ లో బన్నీ చూపించిన ఫిజిక్ చూస్తే ఆయన ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాడో అర్థమవుతుంది. ఇండస్ట్రీ టాక్ ప్రకారం ప్రస్తుతం యాక్షన్ షెడ్యూల్ కోసం బన్నీ ఒక స్టన్నింగ్ ఫిజిక్ ని సెట్ చేస్తున్నాడంట. అయితే ఇది చూస్తే ఆయన మళ్ళీ సిక్స్ ప్యాక్ కి రీ ఎంటర్ అయినా అస్సలు ఆశ్చర్యం లేదు. ఈ భారీ సినిమాలో దీపికా పదుకోన్ హీరోయిన్ గా నటించడం మరో భారీ అట్రాక్షన్. పాన్ ఇండియా లెవెల్లో బన్నీ దీపిక కాంబినేషన్ ఎప్పుడు చూడలేదు కాబట్టి ఈ జంట ఇప్పుడు సోషల్ మీడియాలోనే భారీ బజ్ క్రియేట్ చేస్తుంది. ఇక నిర్మాణం విషయానికి వస్తే సౌత్ లోనే కాదు, ఇండియన్ సినిమా మొత్తం వరకు హై క్వాలిటీ సినిమాలు చేసే సన్ పిక్చర్స్ ఈ ప్రాజెక్ట్ కి హ్యాండిల్ చేస్తుండడంతో ఈ cinema scale, visuals, budget all next level అని చెప్పవచ్చు. మొత్తానికి Atlee commercial vision, Allu Arjun stunning transformation, Deepika pan India craze, Sun Picture భారీ నిర్మాణం, ఈ అన్ని ఎలిమెంట్స్ కలిస్తే ఈ సినిమా రాబోయే సంవత్సరంలోనే ఇండియన్ సినిమా కోసం ఒక మాసివ్ అప్డేట్ కానుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇకపోతే ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్లు రాబోతున్నాయి. వాటిని మీకోసం వెంటనే అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends.